దీప వెతుక్కుంటూ తన భర్త నరసింహాన్ని ఎత్తుక్కుంటూ వెళ్తే నరసింహ ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటాడు. అయితే ఆవిడికి కూడా దీప తన మొదటి భార్యని, ఆ చిన్న పాప శౌర్య తన కూతురని అర్థమైపోతుంది. కానీ నరసింహ మాత్రం ఎంత నిష్ఠూరంగా మాట్లాడతాడంటే అక్కడ దీప గుండె పగిలిపోతుంది. ఇక మొదటి భార్య శోభ ఏమో నాకు తెలియకుండా నువ్వు ఇదంతా చేశావని అంటే దీపకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకనంటే అటు దీపకి రెండో పెళ్లి చేసుకున్నాడు వాడని తెలియదు, ప్లస్ అసలు తనను అలా వదిలేశాడు. ఇప్పుడు కనబడిపోతే ఏమవుతుంది? అయితే ఈ నరసింహ ఏం చేస్తాడంటే తన రెండో భార్యని బలవంతంగా గదిలో పెట్టి దీప విషయంలో చాలా చండాలంగా మాట్లాడతాడు. మా అమ్మ బలవంతం చేపట్టి నీ మెడలో తాళి కట్టానని, ఇక పిల్లలు పిల్లలు అంటే నీకు బిడ్డనిచ్చానని, అంతేకాని నువ్వంటే నాకు అసలు ఇష్టమే లేదని, నిన్ను నేను ఎప్పుడో వదిలేశానని, అసలు నిన్నే కాదని నీ బిడ్డని నిన్ను మీ అమ్మని మా అమ్మని అందరినీ వదిలేశానని చెప్పడంతో దీప మనసు పాపం ముక్కలైపోతుంది. ఒక పక్కనేమో శౌర్య వాళ్ళ నాన్నతోనే మాట్లాడుతున్నాడని తెలియక పాపం పిచ్చిదానిలా చూస్తూ ఉంటుంది అనమాట. దీపేమో కాళ్ళు గడ్డాలు పట్టుకుని నువ్వు ఊరంతా అప్పులు చేశావు, అప్పులు వాళ్ళు మా మీద పడుతున్నారంటే నా అప్పులకి నాకు సంబంధం లేదని చెప్పేసి, నీకు అసలు ఏ సంబంధము లేదని, నువ్వు ఇంకా ఈ నా గురించి పట్టించుకోవద్దని చెప్పు. అయితే కామ్గా బస్ ఎక్కి మా అమ్మకు కూడా ఈ విషయాలు చెప్పకుండా వాడు చేసిన అప్పులకి నాకు సంబంధం లేదని చెప్పు. అంతగా అయితే అప్పుడప్పుడు నేను నీ దగ్గరకు వస్తానంటే, అప్పుడప్పుడు రావడం అంటే ఏంటి అంటే రాత్రికి నీ మీద మనసు కలిగితే వస్తాను అంటే, అప్పుడు దీప్ అంటుంది నువ్వేమైనా నన్ను ఉంచుకున్నావా అలా మాట్లాడుతున్నావు అంటే, ఉంచుకున్నానని అనుకో అంటూ చాలా దరిద్రంగా మాట్లాడతాడు నరసింహ. అంటే ఈ వెధవ దీపని పాపం నిండా ముంచేశాడు అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.